రవాణా మంత్రి పొన్నంకు విన్నపం, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. జాక్ రాష్ట్ర నాయకులు బత్తుల సోమయ్య. ఖమ్మం గౌడ సంఘం భవనం శంకుస్థాపనకు విచ్చేసిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య ఆధ్వర్యంలో ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలకు భద్రత కల్పించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని 100 మంది ఉద్యమకారులు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు స్పందించి సీఎం గారితో మాట్లాడి ఖచ్చితంగా ఉద్యమకారులను అమరవీరుల కుటుంబాలను ఆదుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని త్వరలో మీ కోరికలు తీర్చుతామని హామీ ఇవ్వడం జరిగింది. వారికి ఉద్యమకారుల తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలకుర్తి కృష్ణ, అంబాల రామారావు, అంగిడి భిక్షం, తునికి పార్టీ చారి, ఉల్లంగి పద్మ, బోయినపల్లి రామాంజనేయులు, ఒడిత్య రాజేష్ నాయక్, బొల్లికొండ పాపయ్య, జంపని అంజయ్య, కాలింగ్ గురవయ్య, వడ్డేబోయిన వెంకటేశ్వర్లు, షేక్ మస్తాన్ సాహెబ్, లక్ష్మీకాంతం రామ్మూర్తి, మంగీలాల్, ప్రేమాభాయ్, ధనమ్మ, జయమ్మ, పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.